హలో అండి, బాగున్నారా అందరూ? బాగున్నారనుకుంటున్నాను, బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు స్పెషల్ ఏంటంటే పీతలు మామిడికాయ కూర అండి. అయితే 3 డేస్ నుండి నేను పీతల కూర తిందామని అనుకుంటున్నాను. ఎట్టకేలకి ఈరోజు మార్కెట్లో దొరికాయండి. సో ఈరోజు పీతల మామిడికాయ స్పెషల్ చేసి చూద్దాం రండి. సో టకటక పీతలనండి ఆయిల్లో వేయించుకున్నానండి. వేయించుకుని పక్కన పెట్టేసుకున్నాను. తీసి మొత్తం పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే ఆయిల్లో కొంచెం ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అలాగే కొంచెం అవి దూరగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించానండి. తర్వాత అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం ఈరోజు స్పెషల్ చెప్తే చెప్పాను కదండి, మామిడికాయ పీతల కూర కదా. సో ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మామిడికాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకుందామండి. అవి కూడా కొంచెం మగ్గిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న పీతలను వేసేసుకుందామండి. అవి కొంచెం మగ్గాలండి ఆయిల్లో. ఆ మగ్గలోపు ఈలోపు మనం కొంచెం చింతపండు పులుసు పోసుకుందాము. చింతపండు పులుసు పోసుకున్న తర్వాత కారం, పసుపు, ఉప్పు వేసుకుందామండి. చాలా అంటే చాలా బాగుందండి కూర. మీరు ట్రై చేసి చెప్పండి నాకు కామెంట్ బాక్స్లో. వెరీ టేస్టీ అండి నిజంగా. మీరు తప్పకుండా నాకు కామెంట్ చేయాలండి ఎలా ఉంది అనేది, ఓకేనా? ఇక నేనంతే అన్నీ వేసేసిన తర్వాత కొంచెం మగ్గనివ్వాలండి. మూత పెట్టేసి కొంచెం కొంచెం వాటర్ పోసుకుందాము. వాటర్ పోసుకున్న తర్వాత కొంచెం మూత పెట్టి మగ్గనిద్దాము, ఓకేనా? అయిపోయిందండి. ఇదిగోండి, ఇప్పుడు ఫైనల్ టచ్ ఏంటంటే కొంచెం ధనియాల పొడి, గరం మసాలా పొడి వేసేసుకొని కొంచెం కొబ్బరి పొడి ఉంటే కొబ్బరి పొడి వేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది కొబ్బరి పొడి వేస్తే. సో కొంచెం కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత ఒక్కసారి కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోండి, కొత్తిమీర ఉంటే, లేదంటే లైట్ తీసుకోండి. కొంచెం కొంచెం దగ్గర పడిందాకా ఉడకనిస్తే చాలండి. చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేసి మీరు ఎలా ఉందో మనకు కామెంట్ బాక్స్లో చెప్పండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? Thank you అండి. బాయ్.